హలో వివర్స్, ఈరోజు Berberis vulgaris, ఇది చాలా బ్రహ్మాండమైన కిడ్నీల స్టోన్స్ కానీ, కిడ్నీలలో వచ్చే ఇన్ఫెక్షన్ కానీ, కిడ్నీలు వాపు కానీ, కిడ్నీలకు సంబంధించిన ఏదున్నా, మూత్రంలో మంట, ఇలాంటి దానిలో చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ మూత్ర ప్రసరణ ఆగి ఆగి రావడం కానీ, లేకుంటే ధారాళంగా అనుకోకుండా రావడం, ఇటువంటి అన్నిటికీ బాగా పనిచేస్తుంది. కాబట్టి ఇది మంచి కిడ్నీలకు మంచి మందు ఇది. దీన్ని 10-15 చుక్కల వరకు 2 పూటలు 3 పూటలు డైలీ ఒక 15 దినాలు, ఒక నెల రోజులు అట్లా వాడితే మంచి రిజల్ట్ ఉంటుంది. కిడ్నీలో రాళ్ళు ఉంటే కూడా స్మూత్గా అదే తొలగిస్తుంది. నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోలు పెడుతుంటాను. ఒకవేళ మీకు అనుమానం అనిపించినట్లుంటే కూడా డాక్టర్ గారిని సంప్రదించి డాక్టర్ ద్వారా ఇది కానీ, ఇంకోటి అట్టికా యూరేనస్ అనే 2 మందులు కానీ దీంతో పాటు తీసుకుంటే చాలా బ్రహ్మాండమైన రిజల్ట్ ఉంటుంది. ఇది Berberis vulgaris అనేది మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు, లేదంటే ఏదైనా యాప్లో కూడా ఉంటే కూడా మీరు సెర్చ్ చేయొచ్చు ఈ మందు ఏం పనిచేస్తుందని. చాలా బ్రహ్మాండమైన మందు. Okay my friends.